సామెతల గ్రంథము ముప్పయో అధ్యాయములో ఏడు ప్రాణుల గురించి చెప్పబడింది. రండి, వాటి నుండి గొప్ప పరలోకపు పాఠాలను నేర్చుకుందాము. ముందుగా చీమలు. చీమలు కలిసికట్టుగా పనిచేస్తూ భవిష్యత్తు కోసము ఆహారాన్ని నిల్వ చేస్తాయి. అలాగే మనము కూడా రాబోయే నిత్య జీవితం కోసము సిద్ధపడాలి. పరలోకంలో సంపదలను కూడగట్టడంలో శ్రమించాలి. రెండు, కుందేళ్లు. కుందేళ్లు బలహీనమైన జీవులు అయినా బండల మధ్య ఆశ్రయాన్ని పొందుతాయి. ఇక్కడ పాఠము, బలహీనులైన నిస్సహాయులైన మనము మన కొండ అయిన యేసుక్రీస్తుని ఆశ్రయించాలి. మూడు, మిడతలు. మిడతలకు రాజు లేకున్నా పంట పొలాలపై దాడి చేయడానికి అవి క్రమంగా పంక్తులుగా సాగిపోతాయి. ఇక్కడ పాఠము క్రమశిక్షణ కలిగి జీవించటము. మనం క్రైస్తవులుగా ఐక్యతతో జీవించాల్సిన పిలుపు కలిగిన వారము. కాబట్టి మన బంధాల్లో ఐక్యత కోసము ప్రయత్నం చేయాలి. ఇది దేవుని ప్రేమను ప్రతిబింబిస్తుంది. ఇక నాలుగు, బల్లి. బల్లి గోడలను అంటిపెట్టుకుని ఉంటుంది. బల్లి మనకు విశ్వాసపు పట్టు గురించి నేర్పిస్తుంది. ఈ విశ్వాసమును గట్టిగా పట్టుకుంటే పరలోకపు భవనాలలో మనము సంచరించగలము. ఐదు, పరాక్రమముతో నడిచే సింహము. ఎవరిని చూసినా వెనుతిరగదు. ఇక్కడ పాఠము, ధైర్యము దేవుడు మనకిచ్చే స్వభావము. కాబట్టి వెనుతిరగక ముందుకు వెళ్లాల్సిందే. సోనంగి కుక్క. ఇది అలసట లేకుండా పరిగెత్తే జీవి. మనం కూడా మన ఎదుట ఉంచబడిన పరుగు పందెములో యేసు వైపుకు చూచుచు ఓపికతో పరిగెత్తాలి. ఇక ఏడు, తలెత్తి నడుస్తూ తన కాపును ముందుండి నడిపించే మేకపోతు. మేకపోతు నుంచి మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏంటంటే తన నిర్ణయాల్లో ధైర్యంగా ఉండటము, ఇతరులకు మార్గం చూపటము, నాయకత్వము వహించటము.